కృతజ్ఞతా భావం అనేది మనం గుర్తుంచుకొని సహాయం చేసిన వాళ్ళకి చెప్పాలి, thank you చెప్పాలి అంతవరకు అనేది అది కాదు. Thank you అని చెప్పి వదిలించుకోవడం ఎప్పుడూ కృతజ్ఞత అనిపించుకోదు. కృతజ్ఞత అంటే దాన్ని మనం అనుభూతి చెందాలి, అదొక భావన. ఇప్పుడు మనం ఉన్నాము, పొరపాటున ఒక 5 సెకండ్లు ఏదో కారణం చేత గాలి పీల్చలేని పరిస్థితి వస్తే, ముక్కు మూసుకోవాల్సి వస్తే అది మనం ఎంత ఇబ్బంది పడతామో, అసలు ఊపిరి ఆడక అది మనకు తెలుస్తుంది. అప్పుడు ఏం అడుగుతాం, నీకు నిజంగా ఇంట్రెస్ట్ ఉన్నవి ఏదైనా కారు కావాలా, బంగ్లా కావాలా, గోల్డ్ కావాలా, ఏది అడిగినా ఫస్ట్ గాలి కావాలి అని చెప్తాం. దాని అర్థం ఏంటి అంటే దాని అవసరం అంతుంది. అదే గాలి ఏళ్ళ తరబడి పుట్టిన దగ్గర నుంచి పీలుస్తున్నాం కదా, అప్పుడు ఎందుకు దాని అవసరం మనకు తెలియలేదు? నిజంగా అది అంత అవసరం ఉన్నది అన్న విషయం అప్పుడు తెలిసి దానికి ఎందుకు మనం కృతజ్ఞత ఉండలేకపోయినాం? ఏదేమన్నా కారణం ఏదన్నా కానీ మన శరీరం సహకరిస్తుంది, మనకి కావలసినంత గాలి దొరుకుతుంది, దాన్ని పీల్చగలుగుతున్నాం. ఇన్ని రోజులు ఎప్పుడూ ఆ కృతజ్ఞతా భావంతో ఉండలేదు. కానీ ఎప్పుడైతే అది మన నుంచి దూరం అయిపోయి మనం పీల్చలేని పరిస్థితికి వస్తామో అప్పుడు దాని ఆవశ్యకత మనకు తెలుస్తుంది. మనం తాగుతున్నప్పుడు నీళ్ళు దూపైనంతసేపు దొరకడం, దూప కాగానే దొరకడం, అందుబాటులో ఉండడం అదొక అదృష్టమే కదా. కడుపు నిండా తినగలగడం ఒక అదృష్టం. ఆకలి కాగానే కడుపు నిండా తినగలగడం, దానికి శరీరం సహకరించడం, అక్కడ అన్నం దొరకడం, అవన్నీ అదృష్టాలు. అవన్నీ మనకేం తెలియదు. మనం ఎప్పుడు కోల్పోతామో నిజంగా అప్పుడు తెలుస్తుంది. అప్పుడు కాదు కదా కృతజ్ఞత అనేది ఒక thank you అని చెప్పి వదిలించుకునే భావంలాగా ఉండిపోకూడదు. అదొక మనలోకి ఇంకిపోయిన స్వభావం అయి ఉండాలి. అది మనకి న్యాచురల్గా అలవాటైపోయిన గుణం అయి ఉండాలి. దేన్ని చూస్తే, ఎక్కడ చూస్తే అక్కడ, దేన్ని చూస్తే దాన్ని మనలో దాన్ని కలిపేసుకున్నంత ఆనందంతో అది మనకి ఏం సహకరిస్తుంది, తను మనకి ఎంత త్యాగం చేస్తుంది అన్న ఇదిని గుర్తించి దాని యొక్క అవసరాన్ని దాన్ని తెలుసుకుంటే మనం నిజంగా చాలా అద్భుతమైన జీవితాన్ని మనం లీడ్ చేయొచ్చు. దాంట్లో అంటే ఇప్పుడు మనం కృతజ్ఞతాభావం ఆ నీళ్ళకి thanks చెప్పినంత మాత్రానను, అన్నంకి thanks చెప్పినంత మాత్రానను వాటి కొరిగేది ఏం లేదు కదా. మనము అన్నం తీసుకుంటున్నాము, మనము నీళ్ళు తీసుకుంటున్నాము అన్న కృతజ్ఞతాభావం చెప్తే మనకి మంచి హార్మోన్స్ రిలీజ్ అయ్యి ఆ ఫిజికల్గా మెంటల్గా మనని హెల్తీగా ఉంచుతాయి. దీని వెనకాల ఉన్న చిన్న లాజిక్ అర్థమైతే అసలు ఎందుకు ఆ కృతజ్ఞతాభావం ఉండాలి అనేది మనకి తెలుస్తుంది. అయితే వాటి అవసరం తెలుసుకొని అనడం కన్నా వాటి విలువ తెలుసుకొని నడుచుకోవడం, మెలగడం కరెక్ట్ అనడం బెటర్.